శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా ఔదుంబరా ఔదుంబరా నరసింహ సరస్వతి ఔదుంబరా. దత్తాత్రేయ మాం పాహి సద్గురురాయ మాం పాహి దత్తాత్రేయ మాం పాహి సద్గురురాయ మాం పాహి. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్జనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దో చౌపాతి దేవు లక్ష్మి ఘన సంఖ్యాబోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దత్తభక్తులకు, శ్రీపాద శ్రీవల్లభ భక్తులకు అందరి మీద ఈ సృష్టిలో ఉండే ప్రతి జీవి కూడా హ్యాపీగా ఆనందంగా ఉండాలని ఆ శ్రీపాద శ్రీవల్లభుణ్ణి కోరుకుంటూ ఈరోజు దత్త భక్తులకు కలిగే ప్రయోజనాలు అది వాటి గురించి చెప్పడం జరుగుతుంది. దత్తాత్రేయుడు కానీ శ్రీపాదుడు కానీ ఇది కాలస్వరూపుణ్ణి నేనంటాడు. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాల కలయతామహం మృగాణాంచ మృగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం. మృగములలో సింహం, గణికులలో కాలం. కాలం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే గర్భంలో పిండం పడినప్పటి నుంచి అందులో వృద్ధి చెందుతుంది. అందుకని ఆ గర్భాధానం సమయంలో పిండం పడినటువంటి టైం నుంచి లెక్కేయాలి. లేదు 9 నెలలు అయిపోయిన తర్వాత జాతకం రాసేటప్పుడు 9 నెలలు అయిన తర్వాత శీర్షోదయం, ఆ శిరస్సు బయటకు వచ్చిన కాలాన్ని వాళ్ళు లెక్కించాలి.
ఈ కొంతమంది ఏం చేస్తారంటే బయటికి మొత్తం శిశువు బయటకు వచ్చిన తర్వాత దాన్ని శుభ్రం చేసి అప్పుడు టైం లెక్కెడతారు. టైం లెక్కెట్టి జాతకం రాస్తారు. ఆ జాతకం వల్ల ఒక్క 5 నిమిషాలు తేడా వస్తే 5 సంవత్సరాల తర్వాత జరుగుతుంది అది. అందుకని యాక్యురేట్ టైం కావాలి. ఆ టైం అనేది సరిగ్గా కనుక యాక్యురేట్గా కనుక నోట్ చేయగలిగితే వాళ్ళ యొక్క ప్రిడిక్షన్ కరెక్ట్గా ఉంటుంది. అందుకని ఈ కాలం అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? పిండంలో, గర్భంలో పిండం పడినప్పటి నుంచి అని అంటాం. అంటే అక్కడి నుంచి వృద్ధి జరుగుతుంది. షడ్భావ వికారాలు అంటారు. షడ్భావ వికారాలు అంటే 6 వికారాలు ఉంటాయి. ఆ 6 వికారాలు స్థితి, తర్వాత పెరుగుట, పెరగటం, పరిణామం, మార్పు చెందటం, తర్వాత వృద్ధి చెందటం, మార్పు చెందటం, తర్వాత క్షీణించటం, నాశనం అవటం. ఈ షడ్భావ వికారాలు అన్ని జీవులకి కలుగుతాయి. వీటన్నిటికీ కాలమే నిర్ణయిస్తుంది. ఏ కాలంలో మనసుకి ఓ కాలం ఉంటుంది, శరీర ధర్మాలకు ఒక కాలం ఉంటుంది, మనసుకు ఒక కాలం ఉంటుంది, ప్రాణానికి ఒక కాలం ఉంటుంది. ప్రాణం పోతుంది అని అంటారు. ప్రాణం పోతుందంటే మొక్క, మనం ఒక చిన్న మొక్కని పీకినప్పుడు ఆ వేళ్ళు అక్కడక్కడ ఉంటాయి. అలాగా పంచప్రాణాలు అంటారు. ఈ పంచప్రాణాలు ఒక్క రేంజ్లోకి వచ్చేసరికి అప్పుడు జీవుడు వెళ్ళిపోతాడు. ఆ మొక్కను పీకినప్పుడు అక్కడక్కడ ఉండే వేళ్ళన్నీ ఒక్కదారిగా వచ్చినట్టుగానే చివరికి క్షయం అనేది జరుగుతుంది. అందుకని ఈ షడ్భావ వికారాలన్నీ అన్ని జీవులకి, బ్రహ్మాండంలో ఉండే అన్ని జీవులకి కలిగించేవాడను నేనే అంటాడు దత్తుడు. అందుకని ఈ షడ్భావ వికారాలన్నీ లిప్త అంటారు. ఆ నిమిషము అంటే ఏంటి? ఇప్పుడు కాలాన్ని లెక్కేసేటప్పుడు అనిమిషుడు అంటారు. దేవతలకి కనురెప్ప పడదు, వాళ్ళు అనిమిషులు, మనం నిమిషులు. నిమిషము అంటే ఏంటి? ఇది లిప్త, కనురెప్ప పడేది మనకి, ఈ జీవులన్నిటికీ కనురెప్ప పడుతుంది. అందుకని కొంతమంది ఈ దైవ సంబంధమైనటువంటి పాత్రలు వేసేటప్పుడు కనురెప్ప వేయకుండా ఉంటారు. కనురెప్ప అనేది దేవతలకు పడదు, భూమి మీద పాదం ఆందు. ఇదంతా ఆ లిప్త 60 సార్లు కొట్టుకుంటే ఒక సెకను, ఆ సెకండ్ నుంచి 60 సెకండ్లు అయితే ఒక నిమిషం, ఒక నిమిషం వల్ల 60 నిమిషాలు ఒక గంట, అలా లెక్క పెట్టడం జరుగుతుంది. అందుకని ఈ శరీరానికి మనస్సుకి అన్నిటికీ కూడా కాలం అనేది ఉంది. ఈ కాలం ఎవరి అధీనంలో ఉంటుంది? పరమేశ్వరుడి అధీనంలో ఉంటుంది, దత్తుడు అధీనంలో ఉంటుంది, శ్రీపాదుడి అధీనంలో ఉంటుంది. అందుకని వీటన్నిటికీ ఈ మాయలో పడిపోయి ఏం చేస్తున్నాడంటే వీడు అహంకారం పెరిగిపోతుంది. అహంకారం, మమకారం ఇవన్నీ పెరిగిపోతుంది. అహంకారం అంటే మొట్టమొదట వాడు ఏం చేస్తాడంటే దేవుణ్ణి పెడతాడు. కొంతకాలం పోయి భక్తులంతా వచ్చేసరికి దేవుణ్ణి పక్కకు తీసేసి వాడు ఫోటో పెట్టేసుకుంటాడు. కొన్ని దేవస్థానానికి వెళ్తే వాడు డొనేషన్ ఇస్తాడు, వాడి యొక్క ఫోటో స్టూడియో తెలియదు, అది దేవుడు కూడా తెలియదు, అన్ని ఫోటోలే ఉంటాయి. కొంతమంది వాళ్ళ విగ్రహాలు పెట్టేసుకుంటున్నారు. దేవాలయంలో దేవుడు తప్ప ఆ మహోన్నతమైన వ్యక్తి ఎవరూ లేరు. అందుకని ఆ వ్యక్తికి నమస్కార యోగ్యుడు ఎవరంటే భగవంతుడు తప్ప మిగతా వాళ్ళు ఎవళ్ళు కాదు. మన గురువు కనిపించినా సరే దేవాలయంలో నమస్కార యోగ్యుడు కాడు. అందుకని నమస్కారం పెట్టాలంటే ఒక యోగ్యత ఉండాలి. అక్కడ కూడా ఈ వీళ్ళ శిలా విగ్రహాలు పెట్టేసుకుంటే నమస్కారం పెట్టడం ఎవరికి పెడుతున్నావు? ముందర వీడికి పెట్టాలా, తర్వాత దేవుడిగా? అందుకని అది చాలా తప్పు, అహంకారం పెరిగిపోతుంది. అందుకని అహంకారం ఇవన్నీ పెరిగిపోవటం వల్ల ఈ కాలంలో ఏమవుతుందంటే మూతిపళ్ళు రాలే యోగం ఉందనుకోండి, వాడికి విపరీతమైన బుద్ధి పుట్టి 4 మెట్లు ఎట్ ఏ టైం ఒక్కొక్క మెట్టు దిగేవాడు 4 మెట్లు దిగితే ఎలా ఉంటుంది అనుకుని 4 మెట్లు ఒకే జంప్ చేస్తాడు. జంప్ చేయటం, కింద పడటం, మూతిపళ్ళు రావటం జరుగుతుంది. అంటే యోగం అది. అందుకని ప్రతి మనిషికి కూడా కాలానికి అధీనమై ఉన్నాడు దేవుడు. అందుకని ఈ దేవుణ్ణి మనం భగవంతుడిని శ్రీపాదుడిని ఏం చేయాలంటే శ్రీపాదుడి మీదే దృష్టి పెట్టి శ్రీపాదుడిని నిత్యం కొలిస్తే కనుక భూత ప్రేత గణాలు ఎవళ్ళు కూడా పీడించవు, బాధించవు. అందుకని దేవుడు ఉంటే కనుక సమస్త సౌకర్యాలు ఉంటాయి, సమస్త ఆనందాలు ఉంటాయి. ఆనందం ఎప్పుడు ఉంటుంది? లౌకికాన్ని విడిచిపెట్టి పారలౌకికానికి అధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరుడి మీద, ఆ శ్రీపాదుడి మీద మనం లగ్నం పెట్టి కనుక కొలిస్తే ఆయన యొక్క ఆ థింకింగ్ ఎప్పుడు కూడా ఆయన మీద ధ్యాస ఉంటే కనుక కష్టాలన్నీ ఉండవు, వాడికి దుఃఖాలన్నీ ఉండవు, భూత ప్రేత పిశాచాల యొక్క బాధలు ఉండవు వాడికి. ఎప్పుడూ నిత్యానందంగా ఉండాలంటే ఆయన్నే పట్టుకోవాలి. అందుకని మనం కుక్కని పెంచుకుంటాం, కుక్క మాయ. ఆ కుక్క పెంచుకుంటే కనుక అది ఎవరి మాట వింటుంది? యజమాని మాట వింటుంది. అందుకని ఈ మాయలో ఏంటంటే కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి, పొగడ్తలు ఉంటాయి, తెగడతలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అందుకని వీటిని ఏమీ పట్టించుకోకూడదు. ఐశ్వర్యం ఉంటుంది, ఒక్కోసారి డబ్బు ఉండదు, ఒక్కోసారి అవమానం ఉంటుంది, ఒక్కోసారి సన్మానం ఉంటుంది. సన్మానానికి అవమానానికి కొన్ని మాటలు వినపడుతున్నాయి మనకి. తిట్టేవాడు ఉంటాడు, పొగిడేవాడు ఉంటాడు. అన్నిటినీ సమానంగా భావించి మనం ఈ కాలాన్ని కనుక సద్వినియోగపరుచుకుంటే ప్రతివాడికి పెరుగుతోంది కదా, స్థితి ఉంటుంది, వృద్ధి ఉంటుంది. స్థితి అంటే ఏంటి? పుట్టడం. వృద్ధి జాయతే పుట్టుక, స్థితి ఉండటం, పుట్టుక, పరిణామం. పరిణామం అంటే మార్పు చెందుతూ ఉంటాడు. ఈ రోజుతోటి ఒక బాల్యం వెళ్ళిపోయిందని ఎవడైనా చెబుతాడా? ఎవళ్ళు చెప్పరు. అలాగే ఈ వృద్ధాప్యం కూడా, వృద్ధాప్యం వెళ్ళిపోయిన తర్వాత మరణం కూడా మనకు తెలియకుండానే వెళ్ళిపోతుంది. దాని గురించి ఎవడు బాధపడక్కల్లా. ఎందుకంటే ఏ రోజున బాల్యం వెళ్ళింది, ఏ రోజున యవ్వనం వెళ్ళింది అనేది తెలియదు. అందుకని ఆ కాలాన్ని ఏం చేయాలంటే కాలస్వరూపుణ్ణి నేనే అంటాడు, సమస్త దేవతలకి అధిపతిని నేనే అంటాడు శ్రీపాదుడు. అందుకని ఈ కాలాన్ని సద్వినియోగపరుచుకోవాలి. పరుచుకుంటే తప్ప మనం మాయలో పడిపోతాం. లేకపోతే ఈ మాయ మామూలు మాయ కాదు. మనం కేవలం శ్రీపాదుడు, ఇప్పుడు సాయిబాబా గుడి ఒక చోట ఉంది, పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. మళ్ళా ఈయన ఏమన్నా అనుకుంటాడేమో ఆయన దగ్గరికి వెళ్ళడం మానేసి ఈయన దగ్గరికి వెళ్ళటం. అలా ఎవరో వస్తారు కొత్తగా బాబాలు, వాళ్ళు కూడా వెళ్ళిపోవటం. అసలు ఏముందని ఏమీ లేదు. పీఠాధిపతి అంటాడు, పీఠానికి అధిపతి అంతే వాడు, పీటకు అధిపతి అంతే, పీఠానికి కాదు. పీఠాధిపతి చలామణి అయిపోతూ ఉంటాడు. వాడు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తే బోల్డంత అమౌంట్ ఉంటుంది. మనం మాయలో పడి అటువంటి వాళ్ళకు కూడా పెడితే వాడికి మోక్షం ఉండదు, మనకి మోక్షం ఉండదు, మనకి జ్ఞానం రాదు. అందుకని మొట్టమొదటి ఎలా ఉన్నాడో అలాగే ఉండాలి. ఉపన్యాసం చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఏది ఉపదేశ సమయంలో అందరూ పండితులే ఉపదేశం చేసేటప్పుడు, కానీ ఆచరించే సమయం వచ్చేసరికి మునులు కూడా పండితులు కాలేడు. ఇప్పుడు బోల్డంతమంది ఉంటారు, అంతమంది ఎదురుకుండా మంచినీళ్ళు కూడా తాగకూడదు. మంచినీళ్ళు తాగితే ఏమవుతుంది? ఈ జనాల్లో ఎవరికైనా సరే వాటర్ తాగాలనిపిస్తుంది.
మంచినీళ్ళు తాగాలనిపించింది అనుకోండి, వాడికి మంచినీళ్ళు లేవు కదా, వీడు తాగుతున్నాడు స్టేజ్ మీద ఉండి, అది మహాపాపం కదా. అన్నం ఆకలేసి ఎదురుకుండా ఉండేవాడిని ఎదురుకుండా పెట్టి మనం అన్నం తిన్నాం అనుకోండి, పాపమా కదా. అన్నమే కాదు మంచినీళ్ళైనా సరే. శ్రీభాష్యం అప్పలాచార్య గారు అని ఉండేవారు. ఆయన 2 గంటలు 3 గంటలు ఉపన్యాసం చెబితే ఏమీ తీసుకోకుండా కూర్చున్న వ్యక్తి కూర్చున్నట్టుగానే చెప్పేవారు ఆయన ఉపన్యాసం. అందుకని మనం ఆదర్శ పురుషుల్లా ఉండాలి అంటే కనీసం కొన్నైనా సరే పాటించి తీరాలి. మనం కొన్ని విలువలు పాటించాలి. అలాగే దేవాలయంలో కుర్చీలు వేసుకుని కూర్చుంటారు. శివుడు ఎదురుకుండా కుర్చీలు వేసుకోకూడదు, కిందే కూర్చోవాలి. దేవుడే పైవాడు. అందుకని ఇవన్నీ పాటించి తీరాలి. చాలామంది అంటే శౌచాన్ని పాటించాలి అంటారు. శౌచము అంటే ఏంటి? Inner purity, outer purity. చాలామంది పేజీలు లెక్కెట్టేటప్పుడు నోట్లో వేలు వేసుకుని తిప్పుతూ ఉంటారు. అలాగే డబ్బు లెక్కెట్టేటప్పుడు కూడా ఆ నోట్లో వేలుతో నోటు తాకించి ఆ డబ్బుని తాకిస్తారు, లెక్కెడతారు. మహాదోషం అది. ఎంగిల్ చేయట్లేదా మనం? ఈ చేతితోటి మళ్ళీ ఇంకోటికి ఇస్తాము, ఎంత అసహ్యం. అందుకని చిన్న చిన్న విషయాల్లో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కనుక చాలామంది నేలని ఊదుకుని కూర్చుంటారు. నేలను ఊదుకుని కూర్చుంటే శనేశ్వరుడికి ఇన్విటేషన్ ఇచ్చి, నా దగ్గర బోలెడంత సంపద ఉంది, నేను బ్రహ్మాండంగా ఉన్నాను, నా నెత్తిన ఎక్కరా బాబు అని చెప్పి ఇన్విటేషన్ కార్డు ఇవ్వటమే. నిప్పుని నోటితోటి ఊదకూడదు. ఇవన్నీ చేయాలి. చిన్న చిన్న విషయాలే. నెత్తి మీద చెయ్యి పెట్టుకోకూడదు. ఎప్పుడైనా దొరదెక్కితే పెట్టినా కానీ మనం వెంటనే కడుక్కోవాలి, చెయ్యి కడుక్కోవాలి. అందుకని ఇలాగా నోటికి వేలుని తాకించి దండం పెట్టామనుకోండి, ఏదో గుళ్ళో గుడి కనపడుతుంది దారిలో, డబ్బులు ఇచ్చేస్తాం అలా లెక్కెట్టేసి. ఆ గుళ్ళో దేవుడు కనబడితే దేవుడికి దండం పెట్టామనుకోండి, దానివల్ల పుణ్యం వస్తుందా పాపం వస్తుందా? ప్రతిదీ లాజికల్గా ఆలోచించాలి. మనం చిన్న పని చేసినా పెద్ద పని చేసినా సరే శ్రద్ధతోటి చెయ్యాలి. శ్రద్ధ ఉంటేనే ఆధ్యాత్మికత వెల్లివిరిసేది. శ్రీపాదుడి మీద భక్తి కలగాలంటే మొట్టమొదట ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి.
వెడితే కనుక ఆయన కాలస్వరూపుడు, ఏదైనా ఎప్పుడైనా చేయగలడు. అందుకని దత్తభక్తులకి భూతప్రేత గణాల చేత, పిశాచాల చేత బాధలనేవి ఉండవు. ఆ కాలం ఎప్పుడూ అనుకూలంగా ఉంటుంది. వీడికి కాలస్వరూపుడు ఆయనే కాబట్టి అన్ని కాలాలు మనకు అనుకూలంగా మరల్చడానికి శ్రీపాదుడు మనకి మన యొక్క భక్తిని బట్టి, మన యొక్క స్టాండర్డ్ని బట్టి ఆయనే మనకు ఉపకారం చేస్తాడు. దీనికి ఆందోళన పడవలసిన అవసరం లేదు. మనకి ఎదురుకుండా మనం ఒక కోరిక కోరకూడదు. కోరిక కోరితే కోరిన వెంటనే ఆయన దూరం అయిపోతాడు. ఆయనే ఉండాలని కోరుకోవాలి. ఇప్పుడు శ్రీపాద నువ్వు మా ఇంట్లో ఉండాలి, నాకు కూడా ఉండాలని కోరుకోండి. కోరుకుంటే ఆయన ఎప్పుడు నీకు ఏం కావాలో, ఎప్పుడు ఏది కావాలో అన్నీ ఆయనే ఇస్తాడు. అందుకని కోరిక ఎప్పుడైతే కోరామో బిజినెస్ అయిపోయిందంతే, కాంటాక్ట్ అయిపోయింది. నువ్వు చేసిన పారాయణానికి, నువ్వు కోరిన కోరికకి దానికి సరిపోయిందని చెప్పి మళ్ళీ ఆయన దూరం అయిపోతాడు. నువ్వు ఉండేదాన్ని బట్టి కదా ఆయన ఉండేది. అందుకని మనం ఉండేదాన్ని బట్టే ఉంటాడు ఆయన. అందుకని సమానంగా చూడాలి అన్ని జీవుల పట్ల, అన్ని జంతువుల పట్ల, అన్నిటి పట్ల మనం సమానత్వాన్ని కలిగి ఉండాలి. అలా కలిగి ఉంటే కనుక శ్రీపాదుడి దయ మన మీద ఎప్పుడూ ఉంటుంది. అలా శ్రీపాదుడి దయ ఉంటే కనుక సద్గ్రంథ పఠనం, సత్పురుషుల సందర్శనం జరుగుతుంది, పుణ్యక్షేత్ర దర్శనం జరుగుతుంది. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఏంటంటే శ్రీపాదుడు మనకు కూడా వస్తున్నాడని అర్థము. మన చుట్టూరా ఇవి కూడా ఉంటాయి, ఔదుంబర వృక్షాలు కూడా వస్తాయి. వృక్ష సంపద పెరుగుతుంది ఇంట్లో. వృక్ష సంపద పెరుగుతోంది అంటే ఏంటి? విసిరి చెట్టు, ఔదుంబర వృక్షం, ఇలాంటి వృక్షాలు పెరుగుతున్నాయి అనుకోండి. శంఖం చెట్టు, శంఖం పాదు, ఇలాంటివన్నీ పెరుగుతున్నాయంటే ఏంటి? మనకు ఐశ్వర్య ప్రదాత దేవుడు మన యందు ఉంటున్నాడు, వస్తున్నాడు అనమాట. అన్ని కమర్షియలైజ్ చేయకూడదు. అందుకని మనం దృష్టి ఆయన మీద పెడితే యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవి తరోజన హసయత్ ప్రమాణం కృతే లోకస్తదను వర్తతే. పెద్దవాళ్ళు మనకంటే సుపీరియర్స్ ఏది చేస్తారో దాన్ని మనం అనుసరిస్తాం, అనుకరిస్తాం. అందుకని మనం తప్పు చేయకూడదు. మన ఇంట్లో కూడా చిన్న చిన్న విషయాల దగ్గర నుంచి ఏదో ఆర్టీసీ బస్ ఎక్కి ఒక టికెట్ తీయటానికి వాడికి ఏదంతా అంటే ఏది తక్కువ చెబుతారు ఎక్కువైతే.
ఆ టికెట్ కోసం 20 రూపాయలు 30 రూపాయల టికెట్ ఉంటుంది. వాడికి 30 రూపాయల టికెట్ తీయాలని వాడి ఏజ్ సగానికి తగ్గించేసి చూస్తారు. అంటే ఆ పిల్లాడికి మనం అబద్ధాలు ఎలా ఆడాలో చూస్తున్నాం అనమాట, మనమే నేర్పిస్తున్నాం. అందుకని మనం అలాంటి విషయాల్లో కూడా స్ట్రిక్ట్గా ఉండాలి. పోతే పోయింది 30 రూపాయలు తీయాలి అంతే తప్ప అందులో అబద్ధాలు ఆడకూడదు. అబద్ధాలు ఆడకుండా మనం జాగ్రత్తగా పెంపకం కనుక జరిగితే వాడు ఉన్నతమైన సంస్కారం కలిగిన వాడు అవుతాడు. పెద్దాళ్ళు ఎందుకు చెప్పారంటే, పడుకునేటప్పుడు గర్భవతిగా ఉన్నప్పుడు కూడా మంచం మీద మంచం సాఫ్ట్గా ఉండాలి. ఆ ఎదురుకుండా బొమ్మలన్నీ కూడా మంచి సాఫ్ట్ నేచర్కి సంబంధించిన చిత్రపటాలు ఉండాలి. అలాగే ఏది తరగకూడదు అని చెప్పారు వాళ్ళు. పూర్వకాలంలో ఎందుకు చెప్పారంటే, మనం కాయగూరలు తరిగినా, కట్టెలు కుట్టినా, కట్టెలను విరిచినా దాని మీద మనం స్ట్రెస్ ఎక్కువ చేస్తాం. ఆ స్ట్రెస్ ఎక్కువగా ఉందంటే అది బిడ్డ మీద పడి వాడు కూడా రాక్షసుడు అవుతాడు. అందుకని అలాంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా చెప్పేవారు. అందుకని మనం ఎప్పుడూ కూడా కాలస్వరూపుడైన ఆ శ్రీపాదుడిని మనం దృష్టి పెట్టి ఆయన మీద చిన్న చిన్న విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉంటే కనుక మనల్ని ఎవళ్ళు ఏమీ చేయలేరు. మనం అభివృద్ధి దశలో ఉంటాము, దీంట్లో గ్యారంటీ, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అందుకని శ్రీపాదుడు మనకు కూడా ఉండాలని, ఆయన యొక్క అండదండలు మనకు ఉండాలని కోరుకోవాలి తప్ప ఏది కూడా ఆయన్ని కోరిక కోరకూడదు. కోరిక కోరితే వెంటనే వెళ్ళిపోతాడు ఆయన. వెళ్ళిపోయి మళ్ళా నువ్వు పారాయణం చేసిన తర్వాత వస్తాడు. అందుకని మన రామాయణం చెప్పాను కదా, హనుమ అంటే ఏంటి? దవడ. గ్రీవము అంటే గొంతుక, సుగ్రీవుడు అంటారు. సుగ్రీవము అంటే ఏంటి? మంచి గొంతుక. కీర్తన చేయాలి ఎప్పుడు శ్రీపాదుడిని గురించి కీర్తనలు రాయండి, కీర్తనలు పాడాలి, నామం చేయాలి. హనుమ అంటే దవడతోటి చేస్తాడు నామం. అలాగా దానికి అయోధ్య అంటారు. అయోధ్య అంటే యుద్ధం లేనటువంటి భూమి, మన శరీరమే అయోధ్య. ఇవన్నీ చెప్తే అసలు అది చూసిన వాళ్ళు ఎవరు లేరు. అందుకని జాగ్రత్తగా మనం ఒక గుడికి వెళ్ళామంటే ఆ గుడిలో దేవుడు తప్ప అత్యధికుడు ఎవళ్ళు లేరు. వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా సరే శిలా విగ్రహాలు, ఫోటోలు అన్నీ అవి చేయకూడదు, తప్పు అది.
అందుకని మీరంతా కలిసి ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని చదవండి, శ్రీపాదుని కొలవండి. కొలిచే కొద్దీ మనకు ఐశ్వర్యం, అన్ని రకాలుగా మనల్ని, మన యోగక్షేమాలని చూసేటటువంటి కరుణామూర్తి ఎవరంటే శ్రీపాద శ్రీవల్లభుడి. అందుకని శ్రీపాద వల్లభుడిని కొలిచి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ కామెంట్ తెలియజేయండి. Thank you, thank you all.